అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్సిపి కార్పొరేటర్ గారు సైఫుల్లా బేగ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం నిర్మాత్మకంగా నిర్వహిస్తోందో ఇఫ్తార్ విందును బహిష్కరణ చేస్తున్నాము అని. అయ్యా సైఫుల్లా బేగ్ గారు, మీకు అవగాహన తక్కువ ఉందనుకుంటా. అసలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబం ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం మైనారిటీలకు పెద్ద బహుమతిగా ఏదైతే మసీదుల్లో మౌజన్లు ఇమాంలు ఏదైతే నమాజ్ చదివిస్తున్నారో, ఇకమత్ చేస్తున్నారో, అక్కడ సేవ చేస్తున్నారో వాళ్ళకి మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో వాళ్ళ గౌరవ వేతనాలు కూడా నిలిపిన ఘనత మీద ఉంటే ఆ గౌరవ వేతనాలు కూడా పెండింగ్ లేకోకుండా బకాయిలన్నీ వన్ టైం సెటిల్మెంట్ చేసిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంత ఇది మాత్రం చాలదా మీకు ఈ ఉదాహరణ? ఏదైతే తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ యొక్క ముస్లిం మైనార్టీలపై అభిమానం చూపుతున్నారని చెప్పేసి, అయ్యా మీరు గతంలో ముస్లిం మైనార్టీలకు ఏం చేశారని చెప్పి మీరు బహిష్కరణ చేస్తున్నారు. ఇదే మీ వైసీపీ ఎంపీలంతా ఎన్ఆర్సీ పైన ఎన్ఆర్సీ పైన మీరు మద్దతు తెలపలేదా? మీ విజయసాయిరెడ్డినే సాక్షాత్తు చట్టసభల్లో మేము ఎన్ఆర్సీకి మేము మేము మద్దతు ఇస్తున్నా అని చెప్పి మీరు పలకలేదా? అంటే మీరు ఏం చేసినా, మీరు ఏమి దొంగ పలుకు పలికినా ఇక్కడున్న ప్రజలు నమ్ముతారని చెప్పేసి మీరు ఆ ఊహాగానంలో ఉన్నారు తప్ప ఇక్కడ నమ్మే పరిస్థితి లేదు ముస్లిం మైనారిటీ సోదరులు. ఆ రోజు మీరు మీ ఎంపీలందరూ మద్దతు పలికారు, ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ ఎంపీలు వ్యతిరేకించారు. ఈరోజు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం మైనారిటీలకు ఏదైతే వ్యతిరేకంగా ఏ బిల్లులు వచ్చినా కూడా, ప్రభుత్వంలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా దానికి వ్యతిరేకిస్తారు. ఇక్కడున్న ముస్లిం మైనారిటీలకి అనుకూలంగానే జీవోలు తెస్తారు. అయా మీరు బేగ్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డులపై వక్ఫ్ బోర్డులపై నలభై మూడు జీవో అని చెప్పేసి ఒకటి తెచ్చారు.
దానిపై ఆ జీవో రద్దు చేయాలని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే కోర్టుకు వెళ్ళలేదా? కోర్టుకెళ్ళి ఏదైతే ఇక్కడ ముస్లిం మైనారిటీలు వక్ఫ్ బోర్డుల ఆస్తులు ఉన్నాయో కాపాడాలని కోర్టుకు వెళ్ళి ఆ జీవోను రద్దు చేసి ఈరోజు ఆ వక్ఫ్ బోర్డుల ఆస్తుల్ని కాపాడలేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. బేగ్ గారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు మీ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల వెనకల మీరు ఈ మైనార్టీల కోసం ఏం చేశారు? అసలు ఏమన్నా మీరు దుల్హన్ స్కీమ్ కానీ, లేకపోతే దుకాన్ మకాన్ కానీ, లేదంటే కుట్టు మిషన్లు కానీ, లేదంటే వాళ్ళకి ఏమన్నా చేతి వృత్తులకు ఏదైనా లోన్స్ కానీ మీరేమన్నా ఇచ్చారా? చరిత్ర ఒకసారి తిరిగి చూడండి మీరు. అసలు అసలు ముస్లిం మైనార్టీల కోసం మీరు పట్టించుకున్న పాపానే పోలేదు మీ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరేదో తెలియకనే ఏదేదో మాట్లాడేస్తే ఇక్కడున్న అనంతపూర్లో ఉన్న యావత్ రాష్ట్రంలో ఉన్న ముస్లిం మైనార్టీలు మీ మాట ఏదో వింటారని చెప్పేసి కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఉమ్మడి కుటుంబం, ఈ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపు ఐదు వందల బడ్జెట్లో కూడా ఈ ముస్లిం మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పెట్టిన ఘనత చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది. ఇది గుర్తుపెట్టుకోవాలి బేగ్ గారు. ఎందుకంటే మీరు అసెంబ్లీలో ఏమీ కూడా ఏమీ కూడా ఒక ఒక సిల్లి ఒక గవ్వ, ఒక చిల్లి గవ్వ కూడా పెట్టుకోకుండా, నిధులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఐదేళ్ళు కూడా కాలయాపన చేశారు. ఏ ఒక్కడ ఏ ఒక్క మసీదు కూడా చున్నం కొట్టిన పాపాను కూడా మీరు వెళ్ళలేదు. అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీల యొక్క పిల్లలు ఏం పాపం చేశారని ఆ రోజు దూర విద్యను మీరు క్యాన్సిల్ చేశారు. మీరు దూర విద్య, విదేశీ విద్య పెట్టిన తర్వాత మీరు కండిషన్స్ పెట్టారు. అంటే ఫలానా కాలేజీలోనే మీరు చేరితేనే మీకు విదేశీ విద్య డబ్బులు వేస్తాం, లేకపోతే వెయ్యము అని చెప్పి మీరు కండిషన్లు పెట్టలేదా? ఎంతమంది విద్యార్థులు మీకు గోడు తగిలి ఈరోజు పదకొండు సీట్లకే మీరు పరిమితం కాలేదా? మీరు బేగ్గారు ఇది గుర్తించారా? రంజాన్ తోఫా ప్రతి సంవత్సరం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇవ్వలేదా? మీరు వస్తానే వెంటనే మీరు రద్దు చేశారు. ఈ పాపం మీకు తగలదా? పేద కుటుంబంలో పిల్లలకు, ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు చేస్తే దుల్హన్ స్కీమ్ కింద యాభై వేలు చొప్పున వల్ల పెళ్లి కూతురు బ్యాంక్ అకౌంట్లకి రహస్యంగా ఎవరికి తెలియకోకుండా పడుతుంటే అవి చూడలేక మీరు ఓవర్లేక ఓర్చలేక అవి కూడా రద్దు చేశారు. లక్ష రూపాయలు అన్నారు, విదేశీ విద్య అన్లిమిటెడ్ అన్నారు. ఇవన్నీ కూడా మీరు అధ్వాన దశలో మీరు పెట్టలేదా?
మీరు ఈరోజు వక్ఫ్ బోర్డు గురించి ఒక బిల్లు పార్లమెంట్లో పెడుతున్నారు, అది పెడుతున్నారని. అయ్యా, ఈ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ అనంతపూర్ పట్టణ ప్రజలకు కానీ ముస్లిం మైనార్టీలకు ఒకటే ఒకటి నేను తెలియజేస్తున్నాను. ఏదైతే తెలుగుదేశంలో ఉమ్మ ఈ ఉమ్మడి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ఉన్నంత వరకు వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన కూడా వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన అదేవిధంగా ముస్లిం మైనార్టీల యొక్క మనోభావాల పైన దెబ్బతీసే విధంగా అడుగులు వేయరు. వాళ్ళు మనోభావాల ముస్లిం మైనార్టీల యొక్క మనోభావాలు పెంచడానికే ఎక్కువ సమయం కేటాయిస్తారు చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోవాలి. మత సామ్రాజ్యానికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. మీకు గుర్తుందో లేదో, మీ వైఎస్ఆర్ పార్టీ మీరు ఏదైతే కాంగ్రెస్ నుంచో వచ్చారో అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండుకు ముందు ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాజధాని మనకి. అప్పుడు ప్రతి క్షణం కూడా అల్లర్లు జరిగేటివి. ముస్లిం మైనార్టీ హిందూ హిందూ మైనార్టీలకు గుర్తుందా? బేగ్ గారు ఇది గుర్తుపెట్టుకోండి. దాన్ని ఉక్కుపాదంతో అణిచిన వ్యక్తి ఎన్టీ రామారావు, ఒక తెలుగుదేశం పార్టీనే. అంతే తప్ప మీరు రెచ్చగొట్టే ధోరణి, మీరు ముస్లిం మైనార్టీలకు పక్కదోవ పట్టే విధంగా మీరు మాట్లాడితే ఇక్కడ వినే పరిస్థితి ఎవరికి లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఎక్కడే కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులకు కానీ మైనార్టీ మైనార్టీ సోదరి సోదరుమణుల సోదరి సోదరుమణుల మనోభావాలకు కానీ ఎక్కడే కానీ దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ అడుగులు వేయదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.